శ్రీకాకుళం జిల్లా నందిగాం మండలం కవిటిఅగ్రహారం గ్రామానికి చెందిన దూపాన వాణి అనారోగ్యంతో సతమతమవుతూ తన విద్యారాహిత్యాన్ని పక్కన పెట్టకుండా ధైర్యంగా పోరాడుతోంది. ఉన్నత విద్య సాధించాలనే స్ఫూర్తితో కాలమను ఎదుర్కొంటున్న వాణికి ఆర్థిక సంక్షోభంలో చిక్కుకుంది. ఈ క్షణంలో అంబేద్కర్ యువజన సేవా సంఘం పెద్దబాణాపురం ద్వారా మానవత్వం తిరిగి మిగిలింది. సంఘ సభ్యుడు మరియు అక్షర techno junior college Kasibugga botany lecturer Bade Chaitanya వాణి పరిస్థితిని తీవ్రంగా గమనించి తన స్వయాన్నే ఆర్థిక సహాయానికి మార్గదర్శిగా నిలిచారు. సంఘం స్పందనతో పదిహేడు వేల రూపాయలు నగదు అందించడంతో వాణి కుటుంబానికి కొంత ఊరట కనిపించింది. విద్యార్థిని పట్టుదలను, సంఘం సేవా స్ఫూర్తిని చూసి గ్రామస్తులు సంతృప్తిగా స్పందించారు. విద్య కోసం పోరాడే అభ్యసకులకు చేయూతనివ్వడం మానవతా ధర్మం అంటూ చైతన్య గారు వ్యవహరించారు.